Hi friends, welcome back to my channel Durga kitchen nine one six.
Hi friends, ఎక్కడికి వచ్చామా అనుకుంటున్నారా? సాయి హర్షిత వన్ గ్రామ్ గోల్డ్ అంటండి. చూద్దాం వీళ్ళ దగ్గర ఏమేమి ఉన్నాయో, రండి చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి ఇది హౌసేనండి. ఈ మేడం హౌస్లోనే పెట్టుకున్నారు చూడండి. Hi madam.
Hi అండి. హాయ్ ఫ్రెండ్స్, హర్షిత హర్షిత ఫ్యాషన్స్ అండి ఇది. మీకు ఇక్కడ అన్ని రకాల డ్రెస్సెస్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. మీకు వన్ నైన్టీ నుంచి ఉందండి, నైన్టీ నైన్ నుంచి. అసలు ఆఫీస్ వేర్ కానీ కాలేజ్ వేర్ కానీ చాలా బాగుంటాయి అనమాట. క్లాత్స్ కూడా చాలా బాగుంటాయి, హెవీ క్వాలిటీ ఉంటుంది మన క్లాత్స్ లో, టాప్స్ లో.
అవును మేడం, అసలు క్లాత్ కూడా బాగా స్మూత్గా ఉంది. ఇవి రేటెస్ ఎలా ఎలా పడుతున్నాయండి?
ఒక్కొక్కటి వచ్చి వన్ డబల్ నైన్ అండి.
ఆహా,
ఒక్కొక్కటి వచ్చేసి వన్ డబల్ nine మాత్రమే పడుతుంది.
వన్ డబల్ నైన్ తొమ్మిది రూపాయలు.
చక్కగా హ్యాపీగా ఆఫీస్ వేర్,
అవును,
కాలేజ్ వేర్ మీరు చక్కగా యూస్ చేసుకోవచ్చు అండి.
అసలు చాలా స్మూత్గా ఉంది క్లాత్.
ఇవన్నీ హెవీ క్వాలిటీ అండి.
అవునండి, టూ హండ్రెడ్కి ఏమొస్తున్నాయి.
ఏమొస్తుందండి
అవును.
మనకి. ఇవే కాకుండా పార్టీ వేర్ అన్నీ ఉంటాయండి. పార్టీ వేరు, రెగ్యులర్ వేరు చక్కగా
ఇప్పుడు మీరు కొరియర్ ద్వారా కూడా పంపించేస్తారా?
పంపిస్తానండి. స్క్రీన్ మీద నా నెంబర్ వస్తుందండి, వాట్సాప్ నెంబరు.
ఓకే, స్క్రీన్ మీద నెంబర్ పెడతాను.
దానిలో మీరు ఒక మెసేజ్ చేసి మీకు ఏం కావాలో స్క్రీన్ షాట్ తీసుకుంటే చాలండి. మీకు ఏది కావాలంటే అది నాకు అడ్రస్ మెసేజ్ చేస్తే మీకు కొరియర్ ద్వారా కూడా పంపించేస్తాను.
అలాగే.
డైలీ యూజ్ చేయండి. ఇంకా దీనిలో X L, double X L, triple X L అన్ని సైజుల్లో అవైలబుల్ ఉంటాయి అన్నమాట.
ఇప్పుడు పార్టీ వేరా?
ఇప్పుడు పార్టీ వేర్
వావ్, చాలా బాగుందండి.
ఇదిగోండి, ఈ పార్టీ వేర్ అండి. ఇది వచ్చేసి ఎక్సెల్ అండి. ఇక్కడ యోగ్ పార్ట్ చూసారా ఎంత బాగా చక్కగా ఇచ్చాడో.
అవును.
క్లాత్ కూడా అండి చాలా స్మూత్ గా ఉంటది అనమాట. కాలేజ్ వేర్ అంటే ఆఫీసెస్ ఫంక్షన్స్, చిన్న చిన్న ఫంక్షన్స్ అలా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. అసలు క్లాత్ బాగా హెవీ క్వాలిటీ వచ్చిందండి చూడండి.
అవును
ఇదిగోండి లీవ్స్ వచ్చినాయి చక్కగా.
అవును, చాలా బాగుంది.
ఇంక వీటిలో కూడా
పిల్లలు కూడా చక్కగా ఇష్టపడతారు.
అవునండి, ఇప్పుడంతా ఇప్పుడంతా ఫ్యాషన్ కదండి.
ఇవి గుచ్చుకోవు కదా.
ఇప్పుడు ఇది వచ్చేసి అంబరిల్లా టాప్ అండి.
ఇది రేట్ ఎంత మేడం?
ఫైవ్ ట్వంటీ ఫైవ్ అండి, ఐదు వందల ఇరవై తొమ్మిది రూపాయలు.
ఓకే.
హెవీ క్వాలిటీ వస్తుందండి. ఇదిగోండి, ఇది వచ్చేసేసి మొత్తం బాటమ్ చున్నీ ఇదిగోండి, డబల్ ఎక్స్ఎల్ త్రిబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా సరిపోతుందండి హ్యాపీగా. అసలు క్లాత్ మాత్రం హెవీ క్వాలిటీ అండి.
అవును,
ఇది వచ్చేసి సిక్స్ నైన్టీ నైన్ రూపీస్ పడుతుందండి.
కాటన్ అనమాట.
కాటన్ అండి, ప్యూర్ కాటన్ వస్తుంది. సిక్స్ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది మేడం. ఇదిగోండి, ఇది వచ్చేసి ఎక్సెల్ ఫుల్ పార్టీ వేర్ అండి.
అవును.
దీనికి వచ్చేసి ఇది టూ పీసెస్ సెట్ అండి. చున్నీ కూడా వస్తుంది. చున్నీ కూడా చాలా లెంత్ వస్తుంది అనమాట. చూడండి, చూపిస్తున్నాను చూడండి, ఇదిగోండి చక్కగా లెంత్.
అవును.
ఏంటంటే ఎక్సెల్ వాళ్ళకి, ఎం వాళ్ళకి, ఎల్ వాళ్ళకి కూడా అవైలబుల్ అండి. ఇది చక్కగా అడ్జస్ట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ యోక్ పార్ట్ వచ్చేసి మీకు అంతా చెమ్కీ వర్క్ అండి, చెమ్కీస్ కనిపిస్తుందండి. క్లాత్ కూడా మీకు హెవీ సిల్క్ సిల్క్ మిక్స్డ్ అనమాట.
అవును
అసలు పార్టీలో చాలా బాగుంటది. నైట్ నైట్ పెళ్ళిళ్ళలో కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ లో కానీ అలా చాలా బాగుంటది అనమాట.
అవును. ఇది ఎంత పడుతుంది మేడం అమౌంట్?
ఇది వచ్చేసి సిక్స్ నైన్టీ నైన్ అండి,
Six ninety nine.
Six ninety nine. ఇది వచ్చేసి లెమన్ ఎల్లో అండి, లాంగ్ లెంత్ వస్తుంది.
Lemon yellow. అవును.
ఇది వచ్చేసి ఎల్ సైజ్ అండి. యోక్ పార్ట్ దగ్గర చూసారా ఎంత బాగా ఇచ్చాడో. యోక్ పార్ట్ దగ్గర కింద అంబరిల్లా అసలు చాలా విత్ వచ్చింది చూడండి.
అవును,
మీకు క్లాత్ కూడా హెవీ
డిజైన్ కూడా చాలా బాగుంది. డిజైన్ చూసారా?
హెవీ క్వాలిటీ ఉందండి ఇది.
అవును.
ఇది వచ్చేసి సెవెన్ నైన్టీ నైన్ రూపీస్ పడుతుందండి. ఫుల్ పార్టీ వేర్ అండి ఇది.
Seven ninety nine, eight hundred.
ఇదిగోండి, ఇది అసలు ఏంటంటే సింపుల్ గా ఇష్టపడే వాళ్ళకి ఎక్సెల్ అండి ఇది. అసలు చక్కగా చాలా కలర్ఫుల్ గా ఉంది చూడండి ఒకసారి.
అవును, వైట్ మీద pink and green, blue,
కాటన్ అండి, ప్యూర్ కాటన్, blue అన్ని. ఏంటంటే మనము ఏమంటారు
multi colours.
Multi colours లో అండి. అసలు చూడండి క్లాత్ అది కూడా మీకు హెవీ కాటన్ అండి.
అవును.
ఇది వచ్చేసి మీకు
దీని సైజు సైజ్ వచ్చేసి ఎల్ సైజా?
త్రీ నైన్టీ నైన్ పడుతుందండి. ఎక్సెల్ అండి, X L three hundred ninety nine rupees పడుతుందండి ఇది కాస్ట్ వచ్చి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి.
X L. Okay. అదేలేండి.
ఇదిగోండి, ఇందులో చాలా కలెక్షన్ ఉందండి. ఇది వచ్చేసి మెరూన్. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ఇప్పుడు ఇదిగోండి, ఇవన్నీ మన దగ్గర లేటెస్ట్ లేటెస్ట్ మోడల్స్ ఉంటాయండి మన దగ్గర. ఇప్పుడు వచ్చినవి మళ్ళీ వన్ వీక్ కల్లా అయిపోతాయి అనమాట. చూడండి, క్లాత్ మాత్రం అల్టిమేట్ ఉంటాయండి, చాలా బాగుంటాయి.
అవును.
ఇవన్నీ కాటన్ అండి, కాటన్ టాప్.
ఫ్రెండ్స్, డ్రెస్సెస్ మాత్రం సూపర్గా ఉన్నాయండి, అస్సలు మిస్ కావద్దు. ఖచ్చితంగా మీరు ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబరు డయల్ చేసి అడిగితే మీకు ఏమేం కలర్ కావాలో చూడండి, చూసి పెడితే మీకు వీడియో కాల్ కూడా ఉందండి, చూసుకొని పెట్టుకోవచ్చు. ఆర్డర్ పెట్టుకోండి. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.
ఇదిగోండి ఇవన్నీ అసలు కలర్స్ చూడండి, అసలు డిఫరెంట్ డిఫరెంట్ కలర్.
వావ్, ఈ కలర్ అయితే చాలా బాగుంది. సిమెంట్ కలర్, దాని మీద రెడ్ వచ్చింది. అంబ్రెల్లా
అంబ్రెల్లా అండి, డబల్ ఎక్స్ఎల్ మీకు వచ్చేసి ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి. Pure cotton
four ninety nine. అసలు ఇది ఎంత హెవీ
కాటన్ అండి.
కాటన్, అసలు చాలా బాగుంది. క్లాత్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్.
డైలీ
డైలీ యూస్కి మీరు డైలీ వాడినా సరే ఇది కలర్ అయితే చేంజ్ అవ్వదండి.
ఆఫీస్
చూడండి, చాలా అంటే చాలా బాగుంది.
ఇదిగోండి మన దగ్గర చాలా మోడల్స్ ఉంటాయన్నమాట. త్రీ నైన్టీ నైన్ నుంచి దగ్గర దగ్గర మనకి
అవును, ఇది అంబ్రిల్లా కట్స్ వచ్చినాయండి చూడండి ఫ్రెండ్స్. ఇది అంబ్రిల్లా కటింగే కానీ కట్స్ వచ్చిందండి చూడండి, చాలా బాగుంది. ఇది కూడా క్లాత్ ప్యూర్ కాటన్ అనమాట.
ఇదైతే ఇక్కడ ఇది ప్యూర్ కాటన్ అండి. ఇక్కడ చూడండి, గోల్డ్ ప్రింట్ వచ్చిందండి. చాలా అంటే చాలా స్మూత్గా ఉంది క్లాత్ మాత్రము. మేడం ఇక్కడ దీని రేట్ వచ్చేసి సిక్స్ నైంటీ నైన్ అన్నారండి.
ఇదిగోండి ఇది యోగ్ పార్ట్ వచ్చిందండి, మొత్తం మిర్రర్ వర్క్ అండి.
అవును
మిర్రర్ వర్క్ కి థ్రెడ్ వర్క్ అటాచ్ ఇచ్చారనమాట.
అవును
అసలు చాలా బాగుంటదండి ఆఫీస్ వేర్ కానీ ఫంక్షన్ వేర్ కానీ అసలు మనం రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చండి.
అవును. దీని మీద ప్యాంటు బ్లాక్ వేసుకున్నా లేకపోతే సపోటా కలర్ వేసుకున్నా చాలా బాగుంటుంది.
సపోటా కలర్ అండి, సపోటా కలర్ వేసుకోవచ్చు.
చాలా బాగుంది టాప్.
ఇదిగోండి ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ అండి, blue colour
Blue colour umbrella.
Umbrella. ఇది డబల్ ఎక్స్ఎల్ అండి, మీకు ఫోర్ నైన్టీ నైన్ పడుతుంది.
అదే
యోగ్ పార్ట్ చూసారా, మంచిగా వర్క్ వచ్చింది, గోల్డ్ కలర్ వర్క్.
అవును
కింద కూడా మనకి కింద కూడా విత్ బాగా వచ్చింది అనమాట.
అవును,
దానికి కూడా కింద మనకి వర్క్ ఇచ్చారనమాట.
చాలా బాగుంది మేడం. ఇది లేస్ కాదండి, వర్క్ ఇచ్చారండి చూడండి.
వర్క్
ఇది ఎంబ్రాయిడింగ్ వర్క్ అనమాట. ఇది లేస్ అనుకున్నా నేను కూడా ఫస్ట్, ఇది లేస్ కాదండి. దీంట్లో ఎన్ని పీసెస్ ఉన్నాయి madam?
Four pieces madam.
Four pieces. Colour colours చూపించండి వీటిల్లో. Double X double X double X అండి ఇది
అవును డబల్ ఎక్స్ఎల్ అండి.
అండి.
అవును
అసలుకి ఫోర్ కలర్స్ వచ్చినాయి దీంట్లో. ఆ కలర్ ఇటు ఇవ్వండి.
ఇది గ్రీన్ అండి, వేరే.
ఇది కింద ఫస్ట్ ఇందాక మనం చూపించాం కదండి కట్స్, దాంట్లో అండి ఇది.
ఇక్కడ ఏంటంటే అండి, మన రేట్లు చూసి ఒకదానికి వచ్చి ఒక్కొక్కళ్ళు పది టాప్స్ అలా తీసుకెళ్తారండి.
అవును మేడం.
మనము ఏ రోజుకి ఆ రోజు మనము తెలిసిన వాళ్ళకి నేను అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఇచ్చిన రోజు చాలా వరకు నాకు స్టాక్ వెళ్ళిపోతుందండి. క్లాత్ కానీ మీరు రేట్లు కానీ ఒక్కసారి హౌస్కి వచ్చి మీరు విజిట్ చేస్తుంటే మీ విజిట్ చేస్తే మీకు తెలుస్తుందండి.
అవును.
మన రేట్లు కానీ క్వాలిటీలో అయితే రాజీ పడం మేడం. మన అడ్రస్ వచ్చేసి విజయవాడ రామవరప్పాడు బల్లెంవారి స్ట్రీట్ అండి. బల్లెంవారి స్ట్రీట్ దగ్గరికి వచ్చి గౌరీ శంకర్ నగర్, ఆ మనకి గుర్తొచ్చేసి ఆర్ఆర్ చికెన్ సెంటర్, అక్కడికి వచ్చి డెడ్ ఎండ్ వచ్చేస్తే హర్షిత ఫ్యాషన్స్ అని చెప్పి ఉంటుందండి. One gram rolled gold Harshita fashions అని చెప్పి ఉంటుంది. అదే ఫ్రెండ్స్ మన నేను ఇంట్లో పెట్టానండి.
అసలు మీరు అదేం అవసరం లేదండి. మీరు రామవరప్పాడు అంకమ్మ తల్లి గుడికాడికి వచ్చేసి ఇప్పుడు ఇక్కడ నేను వాట్సాప్ మీద నెంబర్ పెడతాను చూడండి, వాట్సాప్ నెంబరు స్క్రీన్ మీద. ఆ నెంబర్కి డయల్ చేస్తే మేడం మీకు లొకేషన్ షేర్ చేస్తారండి. ఈజీగా వచ్చనమాట. చూడండి, దీంట్లో అయితే ఒక కలర్ వెళ్ళిపోయిందంటండి.
ఈ రోజే వచ్చాయండి అసలు.
ఈ రోజు వచ్చినాయి అంట.
ఇక్కడ ఈ త్రీ పీసెస్ ఉన్నాయండి, అన్నీ వెళ్ళిపోయినాయి అంట.
చాలా బాగున్నాయి ఇవి కూడా. మీరు ఖచ్చితంగా విజిట్ చేయండి, చాలా బాగున్నాయి.
ఒక్కసారి విజిట్ చేస్తే మీకే తెలుస్తుందండి.
అవును.
ఇంకా మళ్ళీ మీరు వేరే చోటకు కూడా వెళ్ళరనమాట. మన క్లాత్ హెవీ క్లాత్ ఉంటుంది. మన దగ్గర వన్ నైన్టీ నైన్ నుంచి ఉంటుందండి. రెగ్యులర్ వేర్ నుంచి పార్టీ వేర్ దాకా ఉంటుందండి. మనకి ninety nine three triple nine వరకు ఉంటుంది మన దగ్గర డ్రెస్సెస్. ఎక్సెల్ నుంచి ఫోర్ ఎక్సెల్ వరకు ఉంటుందండి. వచ్చేసి గ్రీన్ టాప్ అండి. అసలు మల్టీ కలర్ సూపర్ టాప్ అండి. ఇది వచ్చేసి క్రేప్ సిల్క్ అనమాట. మనకి ఇది న్యూ ట్రెండ్ అండి. ఏంటంటే ఇక్కడ మనకి నెక్ కి వర్క్ ఉంటదండి. ఇక్కడ హిప్ హిప్ బెల్ట్ ఇస్తాడనమాట.
అవును
కింద వచ్చేసి కట్ వర్క్ అండి. సూపర్.
అవును, ఫ్లవర్ కట్ వచ్చిందండి, చాలా బాగుంది.
అవునండి.
దీంట్లో ఎన్ని పీసెస్ అవైలబుల్ ఉన్నాయి మేడం?
అంటే ఇది సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి మేడం. ఏంటంటే ఇది మనం సింగిల్ సింగిల్సే వస్తాయి అనమాట.
అదేలేండి,
ఇది వచ్చేసి ఫోర్ నైన్టీ నైన్ పడుతుంది madam.
Four ninety nine, five hundred.
నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
Okay.
ఒక్కసారి విజిట్ చెయ్యండి. మీరు రేట్లు కానీ మీ క్లాత్ కానీ మీరు చూసుకున్న తర్వాత అసలు మీరు ఇంకా బయటికి కూడా వెళ్ళరండి.
కానీ ఫ్రెండ్స్, డ్రెస్సులు మాత్రం ఒకదానికి మించి ఒకటి ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఖచ్చితంగా విజిట్ చేయండి, మీరే అంటారు. ఇక్కడ తగిలిచ్చున్నాయి కదా ఇవి.
ఇదిగోండి, ఇవన్నీ పార్టీ వేర్ అండి. మనకు వచ్చేసి ఇది ఎయిట్ హండ్రెడ్ నుంచి ఉంటాయండి. సెవెన్ డబల్ నైన్ అలా ఉంటాయన్నమాట. ఇది వచ్చేసి ఫైవ్ డబల్ నైన్, ఇది వచ్చేసి సెవెన్ డబల్ నైన్ అండి.
ఈ టాప్ ఎంత పడుతుంది మరి?
సెవెన్ డబల్ నైన్ అండి. ఇది ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి, ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్.
అబ్బా చాలా బాగుందండి ఇది మాత్రం ఫుల్ అసలు
ఇవన్నీ పార్టీ వేర్ అండి. రెయిన్బో కలర్స్ లా వచ్చినాయండి. అసలు వేసుకున్నా కానీ చాలా బాగుంటది అనమాట. రెయిన్బో కలర్
ఫుల్ వర్క్ అండి, మొత్తం ఫుల్ వర్క్ అనమాట. చూడండి
అంబరిల్లా టాప్ అండి.
కట్స్ ఫుల్ వర్క్ వచ్చింది చూడండి ఒకసారి. ఇటేమో మళ్ళీ ఇవిగోండి థ్రెడ్స్ వచ్చినాయి.
థ్రెడ్స్ అండి, అడ్జస్ట్మెంట్ కి థ్రెడ్స్ కూడా వచ్చాయండి.
బాగుంది.
ఇదిగోండి, ఇది ఎక్సెల్ అండి, టూ పీసెస్ సెట్ అండి.
ఏంటండి ఇది? అవును, ఇందాకడ ఒకటి చూపించాం కదండి.
అవునండి, అందులో ఒక కలర్ అండి.
అవును, చాలా బాగుంది.
ఇది వచ్చేసి సిక్స్ నైన్టీ నైన్ పడుతుందండి.
అసలు ఒకదానికి మించి ఒక ఒకటండి చూడండి, అసలు ఏది కూడా.
ఇదిగోండి, ఇది అసలు త్రిబుల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా చాలా బాగుంటదండి.
అవును,
అసలు క్లాత్ కూడా కింద చూడండి, అసలు అంబరిల్లా
ఫోర్ ఎక్స్ఎల్ అండి ఇది, ఫోర్ ఎక్స్ఎల్ వాళ్ళు వేసుకోవచ్చు. ఫోర్ ఎక్స్ఎల్.
క్లాత్ వచ్చేసి సిల్క్ అండి. సిల్క్ మీద చక్కగా బటర్ఫ్లై లాగా వచ్చిందండి. ఫ్లవర్స్ చూడండి, చాలా బాగా వచ్చింది అనమాట.
అవును.
ఇది వచ్చేసి సిక్స్ నైన్టీ నైన్ అండి, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
అంటే ఒక్క పీసే వచ్చిద్దా, టూ పీసెస్?
ఒక్కొక్క పీస్ ఆహా అంటే ఫోర్ పీసెస్ వస్తాయండి. ఎల్, ఎక్సెల్, డబల్ ఎక్సెల్ అలా వస్తాయండి. బట్ మన దగ్గర ఒక పీసే ఉందండి, అయిపోయినాయి.
అదే మరి ఇంకెందుకు ఫ్రెండ్స్ లేటు. ఇవిగోండి ఇవన్నీ టాప్స్ అన్నమాట. ఇవి ఇప్పుడు అవైలబుల్లో ఉన్నాయి. మీరు స్క్రీన్ మీద నెంబర్తో తొందర తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. వీళ్ళ నెంబర్ ఇస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. మళ్ళీ అయిపోయిందంటే మళ్ళీ స్టాక్ వచ్చేదాకా వెయిట్ చేయాలి.
ఇవి కూడా పార్టీ వేరేనండి. ఇది కూడా త్రిబుల్ ఎక్సెల్ వాళ్ళకి వస్తుందండి. చూడండి, అసలు క్లాత్ చాలా బాగుంటదండి, ప్యూర్ కాటన్ అనమాట.
ఇది కూడా ప్యూర్ కాటన్. ఇవి కూడా బై కలర్ అయితే మెరూన్ అసలుకి సూపర్గా వచ్చింది కలరు, చాలా బాగుందండి.
మధ్యలో మీకు మిర్రర్ వర్క్ వచ్చిందండి.
మధ్యలో మిల్లర్ వర్క్ వచ్చింది చూడండి, మిల్లర్ వర్క్ చాలా బాగుంది. ఈ మూడు ఒక్కటే అనుకుంటా మేడం.
డిజైన్స్ వేరు.
కట్స్ కూడా వచ్చినాయండి దీనికి. దీ దీంట్లో ఈ మోడల్లో ఈ టూ కలర్సేనండి.
అవునండి, ఒక్కొక్క సింగిల్ కలర్ అండి. మోడల్స్ వేరండి, మోడల్స్ వేరు, డిజైన్స్ వేరు, కలర్స్ డిజైన్స్ మారుతాయండి.
అదేలేండి, కానీ చాలా లుక్ వచ్చినాయి డ్రెస్సెస్ మాత్రం, ఒక్కదానికి మించి ఒకటే అసలు. బాగుంది ఈ కలర్ కూడా.
ఇది ప్యూర్ కాటన్ అండి, త్రిబుల్ ఎక్స్ఎల్ అండి, ఓన్లీ త్రీ నైన్టీ నైన్ అండి.
అసలు కాటన్ అనమాట. మనకి బయటకు వెళ్ళడానికైనా ఊర్లు వెళ్ళడానికైనా చాలా కంఫర్టబుల్ గా ఉంటాయండి. త్రీ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి. హాయ్ ఫ్రెండ్స్, ఇది హర్షిత ఫ్యాషన్స్ నుంచి కలెక్షన్స్ చూపించాం కదండి. మీకు నచ్చి నచ్చినాయి అని అనుకుంటున్నానండి నేను. ఒక్కసారి మా హౌస్కి విజిట్ చెయ్యండి.
మీరు ఒక్కసారి ఈ స్క్రీన్ మీద నెంబర్ ఫోన్ చేస్తే మీరు రామవరప్పాడు అంకమ్మ తల్లి గుడి కాడికి వచ్చి ఫోన్ చేశారంటే మీకు కరెక్ట్గా లొకేషన్ షేర్ చేస్తారండి మేడం. మీరు ఇంటికి వచ్చి చూడండి, హౌస్కి వచ్చి చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు ఒకటి కొందామని వస్తే నాలుగైదు తీసుకెళ్తారండి, నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఓకేనండి, వీడియో అయితే ఇది. అయితే మేడం నన్ను ఎప్పటి నుంచో రమ్మంటున్నారు, కానీ కుదరలేదు రావడానికి నాకు. ఇప్పుడు వచ్చేపటికి మొత్తం అయిపోయిందండి. ఇప్పుడు ముంబై నుంచి రావాలంట సరుకు, ఇంకా రేపో ఎల్లుండో వచ్చిద్ది అంటున్నారు. ఒకసారి మేడం మాట్లాడతారు, వినండి.
ఓకే అండి, నెక్స్ట్ వచ్చేసి మనకి రోల్డ్ గోల్డ్ ఐటమ్స్ శారీస్ వస్తాయండి. యాక్చువల్లీ మేడంని ఎప్పటి నుంచో రమ్మన్నాను. బల్క్ అంతా బల్క్ ప్రజెంట్ వచ్చేసి ఆర్డర్ పెట్టానండి. అది ఒక టూ త్రీ డేస్లో వస్తుందండి. తర్వాత ఆ టూ త్రీ డేస్ తర్వాత మళ్ళీ వీడియో చేస్తానండి.
ఈసారి అండి ఖచ్చితంగా saris rolled gold item. Friends, ఇదైతే ప్రమోట్ వీడియో కాదండి, నేను ఛానల్ బట్టి మేడం నాకు తెలుసు. అయితే నేను డ్రెస్సెస్ ఇక్కడే తీసుకుంటాను ఎక్కువ. నేను డ్రెస్సెస్ చాలా వరకు కూడా మేడం దగ్గర తీసుకున్నాయే. ఇప్పుడు కూడా ఫోర్ డ్రెస్సెస్ తీసుకున్నానండి నేను. చూడండి, ఇదొక కలరు, ఇదిగోండి. దీనికైతే మిల్లర్ వర్క్ వచ్చిందండి. చూడండి, వీనెక్ అనమాట, చాలా బాగుంది. ఇది ఒకటి తీసుకున్నాను. ఇది సైడ్ కట్స్ వచ్చి చాలా బాగుందండి డ్రెస్సు, ఇది కూడా తీసుకున్నాను. ఇదండి, ఇది కూడా మీకు కింద బార్డర్ వచ్చేసేసి ఇందక్కడ లేస్ కాదు, మామూలుగా ఇది చేతి వర్కే అని అని చెప్పాను, ఎంబ్రాయిడింగ్ వర్క్ అని చెప్పాను చూసారా, అదండి. నేను ఈ ఫోర్ డ్రెస్సెస్ తీసుకున్నానండి. నేను తీసుకుంటాను కాబట్టే మీరు కూడా నచ్చిద్ది విజిట్ చేస్తారని చెప్పేసి మేడంకి చెప్పి నేను వీడియో తీశాను, అంతేనండి. ఇది షాప్ అయితే కాదు, హౌసే, హౌస్లో పెడతారు మేడం. ఇలా స్క్రీన్ మీద నెంబర్ పెడతాను, దాన్ని బట్టి మీరు విజిట్
ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్ నేమ్ వచ్చేసి Durga kitchen nine one six. నేనైతే డ్రెస్సెస్ నచ్చి మీరు ఆర్డర్ పెట్టుకుంటారు అనుకుంటున్నానండి. ఖచ్చితంగా విజిట్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్?
అవ్వచ్చు. ప్లీజ్ పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో మీకు వస్తుంది. ఇవి మాత్రం పక్కన స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చానండి, ఆ నెంబర్ మీరు డయల్ చేసి రామవరప్పాడు అంకమ్మ తల్లి గుడి కాడికి వచ్చి ఫోన్ చేస్తే మేడంకి లొకేషన్ షేర్ చేస్తారు. అప్పుడు మీరు డైరెక్ట్గా ఇంటికే రావచ్చు. లేదనుకున్నా వీడియో కాల్ ఉంటుందండి, వీడియో కాల్ చేయండి. మీకు ఏది కావాలితే అది ప్యాక్ చేసి పోస్ట్ చేస్తారనమాట. ఈ వీడియో అయితే ఇదండి ఇవాళకి. మీకు నెక్స్ట్ వచ్చేసరికి శారీస్ విత్ గోల్డ్ పెడతామండి. ఓకేనా మేడం? బాయ్ బాయ్ అండి.
బాయ్ అండి.